ముందు మనిద్దరం శోభనం చేసేసుకుందాం. ఈ రాత్రికి మన శోభనం జరుగుతుంది, అంతే.
లక్ష్మి, రా లక్ష్మి.
ఏంటి రోజీ?
ఆ పళ్ళెం తీసుకుని అరుంధతి చేతికివ్వు.
రోజీ, నేను అమ్మాయి తరపున అన్నీ ఇస్తున్నాను కదా, మరి అరుంధతి ఎవరి తరపన్నట్టు?
అబ్బాయి తరపునే అవుతుంది. నందిని పెళ్లి చేసుకోబోయేది కూడా అరుంధతి కొడుకు విజయ్నే కదా. అంటే అబ్బాయి తరపున కూడా ఎవరూ లేరు, అందుకని అబ్బాయి తరపు నుంచి అరుంధతి ఉంటుంది.
అలాగే తీసుకో అరుంధతి.
అరుంధతి, ఆ అబ్బాయిని నీ కొడుగ్గా భావిస్తూ ఆ పళ్ళెం లక్ష్మికివ్వు.
మధ్యలో ఈ భావించడం ఏమిటో అర్థం కావడం లేదు.
అరుంధతి, తీసుకో.
అలాగే అత్తయ్య, ఈ శుభకార్యాన్ని నా చేతుల మీదుగా జరిపిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
మన కంపెనీలో పనిచేస్తున్న అమ్మాయి అబ్బాయి ఇష్టపడి పెళ్లి చేసుకోబోతున్నారు. నీ చేత్తో ఇస్తేనే వాళ్ళకి మంచి జరుగుతుంది.
ఓహో, అర్థమైంది. ఎంత అదృష్టం, ఎంత అదృష్టం.
రోజీ, ఇంక నా పని అయిపోయిందా?
అయిపోయింది లక్ష్మి.
ఎందుకంటే నేను రెడీ అయ్యి అర్జెంటుగా బయటికెళ్ళాలి.
ఎక్కడికి?
తిరిగొచ్చేదాకా చెప్పను, సస్పెన్స్.
అలాగే వెళ్ళిరా.
అలాగే.
నాకు కూడా కొంచెం పనుంది, నేను వెళ్ళొస్తాను.
అలాగే.
అది
అలాగే అమ్మా.
అయినా రోజీ అత్తయ్య అనాథలకి నా చేత పసుపు కుంకుమలు ఇప్పించడం ఏంటి? ఏమిటో వీళ్ళకింకా అనాథ బుద్ధులు పోయినట్లేవు. నీకు తెలుసా సంధ్య, ఈ రోజీ లక్ష్మిలు చిన్నప్పటి నుండి అమ్మా నేను లేని వాళ్ళం బాబు, ధర్మం చేయండి బాబు అనే బ్యాచ్. అందుకే వీళ్ళకి అనాథల మీద ఇంకా ప్రేమ పోయినట్లేదు.
సంధ్య, వీళ్ళు అనాథ పిల్లలకి చాలా చేశారు, కానీ ఎప్పుడు మనల్ని ఇన్వాల్వ్ చేయలేదు. కానీ ఈసారి స్పెషల్గా నన్ను పిలవడం ఏమిటి? ఏమిటో నాకంత కన్ఫ్యూజన్గా ఉంది. కానీ దీని వెనకాలేదో రీజన్ ఉండే ఉంటుంది.
ఏముంది, మనిద్దరినైతే కొట్టో తిట్టో పని చేయించుకోవచ్చు. అందుకే ఇలా వాడేసుకుంటున్నారు మనల్ని.
ఆ అది సరే, ఇందుకీ ఆ నందిని ఎక్కడుందంటావు?
ఇంకెక్కడ నందిని, ఆ రోజు కారుతో గుద్దేశాం కదా, చచ్చిపోయి ఉంటుందిలే.
అంతేనంటావా?
ముమ్మాటికి అంతే.
అయినా సంధ్య, అది ఇంట్లో తిరుగుతూ ఉంటే నాకు ఒంటి నిండా తేళ్లు జర్రులు పాకినట్టుగా ఉండేది. అయినా అది పోయే ముందు చేయాల్సిన పనులన్నీ చేసి వల్ల వేసుకోవాల్సిన వాళ్ళందరినీ వేసుకుంది. అది ఇప్పుడు ఇంతకీ చచ్చి స్వర్గంలో ఉందంటావా నరకంలో ఉందంటావా?
దాని ఆత్మ స్వర్గంలో ఉన్నా నరకంలో ఉన్నా మనకెందుకులే పిన్ని, మనకిప్పుడు అది ఎలాంటి అడ్డు లేదు. కాబట్టి దాని ఆత్మ ఎక్కడున్నా ప్రశాంతంగా ఉండాలి.
అంతే అంతే, పద.
నమస్తే మేడం.
నమస్తే.
బాగున్నారా మేడం?
బాగున్నాను, మీరెలా ఉన్నారు?
బాగున్నాను మేడం. రండి, కూర్చోండి మేడం. చాలా రోజుల తర్వాత మిమ్మల్ని చూసే అదృష్టం వచ్చింది మేడం మాకు.
ఎప్పుడూ నష్టాల్లో ఉండే మన ఫ్యాక్టరీ లాభాల్లోకొచ్చిందని తెలిసి ఒకసారి చూడాలని ఇలా వచ్చాను.
ఓకే మేడం, ఏం తీసుకుంటారు? Coffee, tea?
ఏమొద్దు. అసలు మన ఫ్యాక్టరీ ఇలా లాభాల్లోకి రావడం కారణం నందిని అనే అమ్మాయిని రోజీ చెప్పింది.
అవును మేడం, ఖచ్చితంగా ఆ అమ్మాయి మూలంగానే మన ఫ్యాక్టరీ లాభాల్లోకి వచ్చింది.
ఇప్పుడు తనెక్కడుంది?
ఆ అమ్మాయి పెళ్లి మేడం,
ఓ,
అందుకే 4 రోజులు సెలవు పెట్టింది. రోజీ మేడం గారికి ఆ అమ్మాయి టాలెంట్ నచ్చడంతో ఫ్యాక్టరీ బాధ్యతలన్నీ ఆ అమ్మాయికే అప్పగించారు మేడం. ఆ అమ్మాయి తన హార్డ్ వర్క్తో మమ్మల్ని అందరినీ ఇన్స్పైర్ చేసి ఒక దారిలో పెట్టింది మేడం.
అందుకే అలాంటి అమ్మాయిని ఒకసారి చూడాలనుంది.
కబురు పెట్టమంటారా మేడం?
వద్దు, పెళ్లి పనుల్లో ఉందన్నావు కదా, బయటికి రావడం బావుండదు.
మరి ఎలా మేడం?
నేనే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తాను.
మీరు వెళ్ళడం బాగోదేమో మేడం.
నా రోజీయే దగ్గరుండి అన్ని పనులు చేస్తున్నప్పుడు నేను వెళ్ళడంలో ప్రాబ్లం ఏముంది?
కరెక్టే మేడం, అయితే నేను ఆ ఏర్పాట్లు చేస్తాను.
వద్దు, మీరేం హడావుడి చేయొద్దు. అసలు నేను వస్తున్నట్టు కూడా తెలియనివ్వద్దు.
అలాగే మేడం.
ఫ్లవర్ బుకే, గిఫ్ట్లు ఏమన్నా తెప్పించండి.
Yes madam.
అలాగే. రోజీ, అసలు నువ్వు ఇంత ఇంట్రెస్ట్గా దగ్గరుండి పనులన్నీ చూసుకుంటూ పెళ్లి జరిపిస్తున్నావంటే ఖచ్చితంగా నీకు ఆ అమ్మాయి బాగా నచ్చుంటుంది. నా రోజీ మనసుని గెలుచుకున్న ఆ అమ్మాయి ఎవరో ఒక్కసారైనా చూద్దామని నీకు చెప్పకుండా వచ్చాను. Just curiosity. ఆ అమ్మాయి కోసం అన్నీ నా చేతులతో కొనిపించుకున్నావన్న చిన్న క్యూరియాసిటీ అంతే.
ఓకే ఓకే, అలాగే. ఆది, ఒకసారి ఇలా రా.
అమ్మా వస్తున్నామా? చెప్పండమ్మా.
ఇవన్నీ తీసుకెళ్లి కారులో పెట్టు.
అలాగేనమ్మా.
అరుంధతి, సంధ్య,
ఏంటత్తయ్య?
ఇక వెళ్దాం పదండి.
ఎక్కడికి?
ఇందాక చెప్పాను కదా పెళ్లికి వెళ్ళాలని.
మేమెందుకు?
మేమెందుకంటారేంటి, అసలు మీరే కదా ముఖ్యం. అరుంధతి, నీ కొడుకు మీద ప్రేమతో నీ కొడుకు పెళ్లి గురించి ఎన్నో కలలు కంటున్నావు. కాని ఇప్పుడు నీ కొడుకు నందినిని పెళ్లి చేసుకోబోతున్నాడు. ఇది నీకు తెలిస్తే పెద్ద రాద్ధాంతం అవుతుంది. అందుకే ఇప్పుడు నీకు చెప్పకుండా తీసుకెళ్తున్నాను.
ఏంటత్తయ్య ఆలోచిస్తున్నారు?
ఏం లేదు, పదండి పదండి.
మీరు చేస్తుంది ప్రేమ పెళ్ళే కదా?
అవును
మా ఆయన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కాబట్టి మీరు ప్రేమ పెళ్లిల్ని ఎంకరేజ్ చేస్తున్నారన్నమాట.
అవును, నీది కూడా ప్రేమ పెళ్లే కదా.
అవునత్తయ్య, ముందు నేను ప్రేమించాను, తర్వాత ఆయన ప్రేమించాల్సి వచ్చింది.
సర్లే, టైం అవుతుంది, పదండి. బయట ఆది ఉంటాడు, రమ్మని చెప్పండి.
అలాగే అత్తయ్య. అది అత్తయ్య పిలుస్తుంది.
అమ్మగారు అలాగేనమ్మా.
అబ్బా
సంధ్య, ఇంట్లో బీర్లున్నాయా?
ఉన్నాయి.
అయితే ఒక 4 బ్యాగ్లో పెట్టి తీసుకురా. బయట చాలా ఎండగా ఉంది, దారిలో వెళుతూ తాగొచ్చు.
ఈ విషయం గ్రానీకి తెలిసిందనుకో, మన ఒంటి మీదున్నవన్నీ వలిచి ఆ తర్వాత మన తోలు వలిచి మధ్యలోనే దించేసి వెళ్ళిపోతారు.
అవును.
ఫాస్ట్ ఫార్వర్డ్లో అంతా అర్థమైంది కదా.
ఇదిగో అరుంధతి, ఆ పెళ్లి దగ్గర అన్ని నువ్వే దగ్గరుండి చూసుకోవాలి.
మీరుండగా నేను ఎందుకులేండి అత్తయ్య, అసలు బీర్లు కూడా లేవు.
నీ కొడుకు పెళ్లికి నువ్వన్నీ దగ్గరుండి చేయాలి అరుంధతి. అది కాదు అరుంధతి, అసలే నేను చేయబోయేది ప్రేమ పెళ్లి. పక్కన నువ్వుంటే నా కొండంత అండా బలం. వెళ్దామా? పదండి,
సంధ్య, చూసావా మీ నానమ్మ మనల్ని ఎంతగా బతిమాలి తీసుకెళ్తోందో? నాకు అక్కడే డౌట్ వస్తుంది. మనిద్దరికీ ఇంత ఇంపార్టెన్స్ ఇస్తుంది అంటే కొంపదీసి అక్కడ మన కొంప ముంచే కార్యక్రమం ఏం పెట్టలేదుగా?
అదేం ఉండదు పద పిన్ని.
తొందరగా రండి.
వస్తున్నాం అత్తయ్య.
సార్.
రోయ్, నందిని మేడం గారిని రోజీ మేడం గారు సన్మానం చేశారు కదా?
అవును సార్.
ఆ సన్మానం ఫోటో తీసుకెళ్తున్నావు కదా?
తీసుకెళ్తున్నాను సార్.
జాగ్రత్తగా తీసుకెళ్ళు.
అలాగే సార్.
గెస్ట్ హౌస్ దగ్గర ఎవరుంటే వాళ్ళకి ఫోటోలు ఇవ్వు. ఫోటోలు ఇచ్చాక ఒకసారి నువ్వు నాకు ఫోన్ చేయి.
అలాగే సార్.
అవును, ఈ నందిని నేను ఇదివరకు ఎప్పుడైనా చూసుంటానా? ఈ నందిని ఇదివరకు మన ఫ్యాక్టరీలో వర్క్ చేస్తే ఇదివరకే లాభాలొచ్చేవిగా. ఇప్పుడు లాభాలొచ్చాయి అంటే నందిని ఈ మధ్యనే మన ఫ్యాక్టరీలో జాయిన్ అయి ఉంటుంది. ఎవరో ఇక్కడే లోకల్ అమ్మాయి అయ్యుంటుందిలే. అయినా ఇంకొద్దిసేపట్లో ఎలాగో నేరుగా వెళ్ళి చూస్తానుగా.
ఏంటి పూలు పళ్ళు అన్ని తీసుకొచ్చాడు. ఫస్ట్ నైట్ కోసం సిద్ధు బాగా ప్రిపేర్ అయినట్టున్నాడు.
ఏంటి నందిని ముఖం అలా పెట్టావు? ఈ కార్యక్రమం నీకు ఇష్టం లేదా?
ఇప్పుడు ఇష్టం లేదని చెప్తే ఎందుకని నిలదీస్తాడు. అప్పుడు అనుమానంతో నా గురించి ఎంక్వైరీ చేస్తే మొత్తం విషయాలు తెలిసే అవకాశం ఉంది. అందుకే మౌనంగా ఉండడమే మంచిది.
నువ్వు మాట్లాడకపోయినా నీ మౌనానికి అర్థమేంటో నేను అర్థం చేసుకోగలను నందిని. మీ అమ్మ నాన్నలు ఉన్నారు, మా అమ్మ నాన్నలు ఉన్నారు. ఇంతమంది ఉండి కూడా మనం ఇలా చేసుకోవడం తప్పని ఆలోచిస్తున్నావు కదా. అయినా ఎలాగో మనం ఇద్దరం కదా పెళ్లి చేసుకునేది. ఇలా జరిగినంత మాత్రాన ఎవరు మనల్ని తప్పుగా అనుకోరులే. డేటింగ్ అనేది ఈ మధ్య ఇండియాలో కూడా ఫేమస్ అయింది. మనం కూడా అప్డేట్ కాకపోతే ఎలా? ఏమంటావు?
అర్థం చేసుకో నందిని.
సరే, నీ ఇష్టం సిద్ధు.
అలా అన్నా బాగుంది. నందిని, నీకు ఇష్టమైన బిర్యానీ తీసుకొచ్చాను. అది తిన్న తర్వాత ఈ మంచాన్ని అందంగా అలంకరించుదాం. ఓకే?
ఈ పసుపును అందులో కలపమ్మా.
ఏంటమ్మా, ఏం కలుపుతున్నావు?
అమ్మా నందిని, నువ్విక్కడికి రాకూడదమ్మా, లోపలికెళ్ళు.
సరే.
అవును, మీ ఆయన గాజులు తట్టెత్తుకుని ఉంటాడా? అదే ఆలోచిస్తున్నాను, ఆయన ఇంకా గాజుల తట్టెత్తుకున్నారో లేదో అని.
ఊరి చివర ముళ్ళమ్మ తల్లి, పక్క ఊరి ఎల్లమ్మ తల్లి, ఈ ఊరి దేవత దుర్గమ్మ తల్లి నీ బిడ్డను ఈ గాజులతో ఆశీర్వదించుగాక. నీ ఇంట గాజుల సందడి వెల్లివిరుసుగాక. వెళ్ళు నాయనా.
అలాగే.
వస్తాను మేడం.
ఏంటి కవరు?
మేడం.
రండి.
మీరు చెప్పినట్టుగానే బొకే గిఫ్ట్ తీసుకొచ్చాను మేడం.
ఓకే, ఇవన్నీ కారులో పెట్టండి. నేను వెళ్ళి ఆ అమ్మాయిని కలిసొస్తాను.
ముందు మనం వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం మంచిది మేడం. వాళ్ళ ఇల్లు ఎక్కడో కనుక్కొని ముందుగానే మన మనుషుల్ని అక్కడికి పంపించి అక్కడ మీకు అన్ని ఏర్పాట్లు చేయిస్తాను.
అలాంటి హడావిడి ఏమీ చేయొద్దు. మరేం పర్లేదు, నేను వెళ్తాను.
మీరు ఒక్కరే వెళ్తారా? కనీసం నేనైనా మీతో వస్తాను మేడం.
అలా అన్నారు, బావుంది. పదండి.
ఓ గాజులమ్మా, ఈ గాజుల ఫంక్షన్ నీది. ఈ ఇంటి బిడ్డకు జరుగుతున్న గాజుల ఫంక్షన్. ఆ బిడ్డను ఆశీర్వదించమ్మా. ఇదిగో సురేంద్ర, ఆ కొబ్బరికాయతో హారతిచ్చి బయటికి తీసుకొచ్చి కొట్టునాయనా.
అలాగేనమ్మా.
ఇప్పుడేం చెయ్యాలి? ఈ ఫస్ట్ నైట్ జరిగిందంటే నేను అనుకున్నది నెరవేరదు. జరగకపోతే నా మీద సిద్ధుకి అనుమానం వస్తుంది. ఇప్పుడు ఈ గండం నుంచి ఎలా తప్పించుకోవాలి? సిద్ధు ఏమో చాలా ఉత్సాహంగా డెకరేట్ చేస్తున్నాడు. ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉందంటే ముందు ట్రాన్స్ఫార్మర్ వెనక నిప్పుగుండు ఉన్నట్టుగా ఉంది. బొమ్మలా చూస్తూ ఉండడం తప్ప ఏమి చేయలేకపోతున్నాను.
లక్ష్మి వచ్చిందా? మతుండే మాట్లాడుతున్నావా నువ్వు? లక్ష్మి ఇక్కడికి రావడం ఏంటి? నువ్వు సరిగ్గా చూసావా?
చూశాను మేడం, లక్ష్మీ మేడం గారు వచ్చి మేనేజర్ గారితో బొకేలు గిఫ్ట్లు తెప్పించుకున్నారు.
వాళ్ళు ఎక్కడికెళ్లారో తెలుసా?
నందిని మేడం పెళ్లి కదా, వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉంటే వెళ్ళారు.